ఏమిటా వాడి గొప్ప పెద్ద పోజువాడును ఆప్తాను ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఎవరంటాడా తోసిపేరేస్తాడా ఊరికే పెరం పోపులా చెరపట్ల ఆడిపోకండి నీకు నానా అదే నాన్న నేను నీకంటే పొడుగ్గా అద మాత్ర నేను నీ నీకు కూడా పోతానా నువ్వు ఆ తండ్రి గో కూడా పోతావు అర్థమైంది కదా నేను నీకు చేపలు ఇచ్చిన తండ్రిరా అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ పెడితే ఇవ్వా అసలు ఈ కప్పు లేదు తప్ప అలా కదా ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యం అని న్యాచురల్ గా మా కురాలకి అంతే కదా బాబాయ్ అసలు నా ఆవేశం పెట్టుంటే అలా ఎక్కేస్తా పెట్రా రిజల్ట్ చెప్పడం నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలే చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదు గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు ఉంటుందా ఐ ప్రౌడ్ ఆఫ్ మై బాయ్ థ్యాంక్ యూ నాన్న ఏంటి వీడు బోర్ బోర్ నేర్చుకున్నాడు ఏమైంది బాబు మీ కమనీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్ళు ఉర కుహరంలోంచి పెళ్ళుపికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి అవి ఇంకుపోయేదాకా అలా ఆ అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్లీడర్ నువ్వు విక్కనుంటేలా విజయ్ ఏంట్రా అందరూ గుప్పుగా వచ్చేసారు విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం మంటు ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం ఆ విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనితం వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనితం వస్తే విజయ్ కి ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎవరుదండీ అమ్మాయి గారా ఏ అమ్మాయి గారే బాయ్ ఫ్రెండ్ గురించేనా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటాను నీకెలా తెలుసు ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడ ఎరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో అండి ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా కాస్త ముందు వెళ్ళద్దు రాని చెప్తాను వచ్చే ఏం చేస్తారు అయితే ఏమీ కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు అండి రాగానే ఎగిరి అంతే వాడేసుకుని చేశారు కావాలనే కనపడలేదు నేను నీకు కనపడకపోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగమూతి ఎవరి భావన చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను చాలా తొంపు కానీ ండి బాబా రండి అందమైన అందమైన పెయింటింగ్స్ ఇది ఫుల్ బాటిల్ ఇది హాఫ్ బ్యాట్లే అమ్మా కూతురేసిన పెయింటింగ్ నేను చెప్పు కోసం అమ్ముకోవట్లేదు కోసం ఇది ఫుల్ ఇది హాఫ్ బాట్లు ఇది క్వార్టర్ బాట్లు రండి ఇంకా సౌకర్యా మందు కొట్టడానికి డబ్బులు లేవు అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నేను వేసుకుంటున్నాను ఇది ఫుల్ బ్యాట్లు ఈ హాఫ్ బాట్లు ఇది క్వార్టర్ బాట్లు వెళ్ళిపోలే ఇంకా వేసుకోండి చెప్పాను మంద నువ్వు కన్నా తండ్రి కూతురు మంచి పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికి వచ్చి బాల్ చేస్తావా పైగా నా పెయింటింగ్ పెయింటింగ్స్ అవుతాం పెయింటింగ్ అమ్మా అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా చచ్చిపోయిన అమ్మ గుర్తొచ్చున్నా అమ్మ చచ్చిపోయినందుకు కాదు నువ్వు ఏడితేడిపోతుంది ముందు దుఃఖాన్ని

క్షమించాలా క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావమ్మా సార్ నా పేరు అనిత అది తప్పు కాదు నేను పెయింటర్ని సార్ అది తప్పే కాదు సార్ రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తానంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం

అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్ట్ వస్తాడు అనిత పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక ఉంటుంది అందుకే ఒప్పు ఒక్కడమే మంచిది లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకు వచ్చే పేరేమో గాని తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు చెప్పు గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గొడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ పిల్లలు లడ్డు లేదా బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయి పూలేదానా నీ మాట నేర్పుతాను ఈ ఐస్ అదే నాకు అంత అదృష్టం ఏడుస్తాను మోహన్ సేవ ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్మ జంటాబాత్తగా మేఘడా ఉలవచారు లాగా భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత అంతా అని తలుపు తీట్లా అనిత మర్యాద తలుపు దూకు

ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు మరి నాతో రానున్నావుగా అయితే నా కాల్ పట్టుకో सॉरी सॉरी माँ पुत्र चिकना पापा गाय का ना ओके